కరిష్యే. తరంగ కలశారాధనం కృత్వా కలశస్య ముఖే విష్ణు కలశం ఇచ్చేటువంటి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర బ్రహ్మ మధ్య మాతృగణాశ్రుత కుక్షౌరు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదయజుర్వేద సామవేదోఖ్యతరుణాంగై సహితా సర్వే కలశంత సమాశ్రిత ఆయాంతు దేవ పూజార్థం శేఖరగా గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
కూర్చో, కూర్చో, కూర్చో. ఇంటికి
కలశం లోపల అక్షంతల కోసం కవిండ పుష్పం వేయండి. కొంత శర్కర వేదన పెట్టిన అపాంపతే వరుణాయ నమః. సర్వానాం ఉపచార పూజార్థే గంధ అక్షత పుష్ప ధూపదీప నైవేద్య ఫలతాంబూల హిరణ్యరభ్యర్చ వరుణదేవతా ప్రియంతామహతనంతరం శ్రీమన్మహ గణాధిపతి సహిత గౌరీ దేవతా పూజనం చ కరిష్యే.
ఇంటి
గణపతి వీరామును గౌరవం మీద అక్షంతలు వేయండి. ఓం గణానా అంత్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశ గౌరవం మీద గణపతి మీద గౌరీ శర్కర అరటిపండు పెట్టు.
పెట్టు.
గౌరీ గణాధిపతి నమః. తావత్కాల కదలీఫల శర్కర పలహార నైవేద్యములు కర్మరిజితాం కర్మణః వృద్ధిం భవంతో అబ్రువంతో కర్మరిజితాం వారిష శేత సంపూర్ణమస్తు యజమానస్య గోత్రాభివృద్ధిరస్థంలో ఉన్న మామిడాకులు మీ సర్వం శుచి కర్మణ పుణ్యాహ వాచన మంత్ర జప దక్షిణ మనసోత్సాహ పరిమిత హిరణ్యంతుభ్యమహం సంప్రత్తే నమః.
చక్కెర
కంకణాలు పోసుకుని విష్యే సూర్యముచ్చరంతే మనవదే మృడయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపక్వయతే. మళ్ళీ అక్షింతలు పట్టుకొని దండం పెట్టండి. శూలం డమకం డమర్కం చైవ దదానమస్తే యుగ్ముఖే కేదారదేవమీశానం ధ్యాయే త్రిపురఘాతినం కేదారేశ్వర స్వామినే నమః. దేవుని అక్షింతలు వేయండి. ధ్యానం సమర్పయామి. కైలాసశిఖరే రమ్యే పార్వత్యా సహిత ప్రభు ఆగచ్చ దేవ దేవేశ మధ్యక్త చంద్రశేఖర కేదారేశ్వర స్వామినే నమః. ఆవాహనం సమర్పయామి. సురాసుర శిరోరత్న ప్రదీపిత పదాంబుజ కేదారదేవమత సమాదత్త ఆసనం ప్రతిగృక్షతాం. మళ్ళా అక్షింతల విధానం పెట్టండి. కేదారేశ్వర స్వామినే నమః. ఆసనం సమర్పయామి. పుష్పంతో నీళ్ళండి. గంగాధర నమస్తే స్తోత్రలోచన వృషభధ్వజ భక్తికా సంస్థాయ కేదారాయ నమో నమః. కేదారేశ్వర స్వామినే నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం గృహాణ భగవన్ భక్త్యా దత్త మహేశ్వర ప్రయచ్చ మే మనస్తుభ్యం వర్ధేన పరిశంచయామి. కేదారేశ్వర స్వామినే నమః. పరి తాంబూల హిరణ్యముద్ర దక్షిణాన్ని సమర్పయామి. ఒకసారి మంగళారతి చూపెట్టండి. ఇదే అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చదార్చందు పుత్ర కావుత పురన్న దృష్టివర్చత అర్చత ప్రార్చత. చాలు, అక్కడ పెట్టుండి. ప్రథమ గ్రంథిం పూజయామి. శాంతాయ నమః. ద్వితీయ గ్రంథిం పూజ మహాదేవాయ నమః. వృషభధ్వజాయ నమః. గౌరీశాయ నమః. రుద్రాయ నమః. పశుపతే నమః. భీమాయ నమః. త్రయంబకాయ నమః. నీలలోహితాయ నమః. హరాయ నమః. స్మరహరాయ నమః. వర్గాయ నమః. శంభవే నమః. శర్వాయ నమః. సదాశివాయ నమః. ఈశ్వరాయ నమః. ఉగ్రాయ నమః. శ్రీకంఠాయ నమః. నీలకంఠాయ నమః. మృత్యుంజయాయ నమః. ఏ వింశ గ్రంథి పూజయాం సమర్పయామి. అచేతపట్ట బిడ్డ పరమేశ్వరుని సేవిస్తూ ఉన్నారట. దేవముని గణములు భగవంతుని స్తుతిస్తున్నాయట. అటువంటి ఆనంద కోలాహల సమయంలో భృగురుటి అనేటువంటి యొక్క భక్తుడు భక్తశ్రేష్ఠుడు ఆనంద పులకితుడై తన యొక్క నాట్యగతులతో సభాసదులను ఆ యొక్క ఈశ్వరుని మెప్పించినాడట. శివుడు కూడా ఆ భృగురీటిని అభినందించి ఆశీర్వదించినాడట. అదే సమయమున భృంగి మొదలైనటువంటి యొక్క వందిమాగదులు శివునకు ప్రదక్షిణం చేసి నమస్కరించినారు. అది గమనించినటువంటి యొక్క పార్వతి భర్తను చేరి ముఖ్యురాలను కోపగించి ఈశ్వరునితో సమానమైనటువంటి యొక్క యోగ్యతను ఆర్జించుకొనుటకై తపస్సును రుచుటకై ఆ పార్వతీదేవి కైలాస పర్వతాన్ని విధి నందికేశ్వరుని వలన కేదారేశ్వరతమును దాని మహాత్మును విన్నవాడే. సప్తమ గ్రంథిం పూజయామి, అష్టమ గ్రంథిం పూజయామి, నవమ గ్రంథిం పూజయామి, దశమ గ్రంథిం పూజయామి, ఏకాదశ గ్రంథిం పూజయామి, ద్వాదశ గ్రంథిం పూజయామి, త్రయోదశ గ్రంథిం పూజయామి, చతుర్దశ గ్రంథిం పూజయామి.
మీరు పళ్ళు పెట్టి ఈడ నిల్చుని బత్తి కొంచెం మంచిదాన్ని వెళ్ళిపోతుంది.
సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. వస్త్రహరిద్రాదలంకరణాన్ని సౌభాగ్య ప్రవాస్య పరిమళ ద్రవ్యాన్ని పుష్పాన్ని పూజయామి. ఇది తీసి నైవేద్యం పెట్టుండి.
అవి వేసినాక చెమ్మల మీద దీపాలు దీపాలు వత్తులు.
ఇవి తీసి పెడతారు కదా, తీయండి, తీసి నైవేద్యం పెట్టు.
మీకు బూరెలేమో కదా ఇక.
ఇరవై మాకు బూరెలు మా లెక్కకి ఇరవై ఒకటి ఒకటి ఉంటుంది, నలభై ఒకటి ఒకటి ఉంటుంది. నారాయణ గారు ఒకటి నలభై ఒకటి, మేమే నలుగురు.